వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ న్యూస్ ఛానల్ ఆర్ఐపై జడ్చర్ల ఎమ్మెల్యే అని రుద్దురెడ్డి ఆగ్రహం ఆదివారం తలుపులు పెట్టి మరి బాలనగర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో పంచనామా ఆకస్మికంగా తనిఖీ చేసి ఆర్ఐని నిలదీసిన ఎమ్మెల్యే అని రుద్దురెడ్డి ప్రైవేట్ వ్యక్తులను తెచ్చి పంచనామా ఎలా చేస్తారని ఆగ్రహం ఆర్ఐ పనితీరును జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గత కొంత కాలంగా బాలనగర్ మండలాల్లో

రిటర్ కాదు రిటర్ కాదు ఎస్ఎన్ రమణి కర్మ రమణి సే డిటైల్ అయితే నీకు గ్రామ సచివాలయం ఉండెక్కడ? ఇక నిస్తరా నీకు రతవక ఇక్కడ తలరా నేను నా రేటింగ్ నరసు ఇక్కడ తలరా తుండి ఇద్ద తుండి ఇక్కడికి ఏమైంది ఇది నా పేరు తీర పో హే తీర పో తమాషాలు పడుతున్నా కల్కులేసుకొని లోపల పని చేస్తున్నారు సండే నా పని చేసుకోమను అరుచెపిండు ఓవర్ చెప్పిండు ఇప్పుడ జాయింట్ కలెక్టర్ రా జాయింట్ కలెక్టర్ చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టర్ కి ఇదే నీకు గుర్తుందా ఏం పని చేస్తున్నావు దేశ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా సరే ఎట్లా వచ్చిండ అన్ని తెలుసుకుందా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

మీరు థర్డ్ పర్సన్ ఆనే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ దగ్గర ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిడ్ చెప్తున్నాను మేడం థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ గానే పేరు బాగుంది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటు మేడం ఈస్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు చదువురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాగన్ చేసుకోవాలి లోపల చెం మేడం వి హస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసి గారు ఇది యాక్సెప్టబుల్ కాదు 30% లోపడికొచ్చి రాస్తే సండే రోడ్ ఇక్కడ రాస్తా సండే నాడు అది కూడా సండే నాడు ఎట్లానా నేరా అవన్న ఐడెంటిటీ క్లియర్ చేసుకోవాలి సండే నాడు దొరికినా కలుగు లాకేషన్ చేసాదానికి సండే నాడు ఏ కూస్తాదైనా ఇంకొకటి 30% ని ఓరిన 200 రా లోపడికి వచనమ లక్ష్మన లోపల కూర్చొని ఏ నేను రెడ్ హ్యాండెడ్ చూశనా స్టూడెంట్ సార్ నేను ఆయన కూచ ఆయన దొరికింది ఇక్కడ ఇంగ్లీష్ సార్ గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి మా ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

నాకి అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా మరి ఎంత మార్గొచ్చింది మరి ప్రభుత్వం వచ్చినా వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నాడు ఈ